హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఏదో ప్లేట్లో అన్ని రకాల ఫుడ్ పెట్టుకొని తింటుంది అని చూస్తున్నారా? ఈరోజు మా సైడ్ అయితే అన్నదాన కార్యక్రమం ఉంది. సో అక్కడ చేసిన వంటలన్నీ మీకు చూపిద్దామనేసి ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారా, పులిహోర, దద్దోజనం, ఇలా అన్ని రకాల వంటలు ఉన్నాయి. అది నేనే దేవుడితో ఒక సెల్ఫీ తీసుకున్నాను. ఏంటేంటి ఫస్ట్ ఏ వంకాయలు చూపిస్తుంది అని చూస్తున్నారా? సో నాకైతే ఎన్ని కూరగాయలు ఉన్నా సరే నాకు ఇష్టమైన వంకాయని చూడగానే నా చూపంతా వంకాయల సైడే వెళ్ళిపోయింది. సో నేను వీడియోస్ కూడా నాకు నచ్చిన వంకాయలే ఎక్కువ తీసుకున్నాను. ఇలా పక్కన మా ఫ్రెండ్స్ దోసకాయలు వేరేవి కూడా కట్ చేశారనమాట. ఇలా దేవుని దగ్గర అన్నదాన కార్యక్రమం జరిగినప్పుడు అందరూ కలిసి వెళ్ళి తలా ఒక పని చేసుకుంటూ వంట చేసేవారికి హెల్ప్ చేస్తే చాలా బాగుంటుంది. నేను అలాగే చేశాను చూడండి. కత్తిపీటతో నాకు కోయడం రాదు. సో వీడియో తీస్తుంది మా ఫ్రెండ్ అనేసి యాక్టింగ్ చేశా. ఎలా ఉంది నా యాక్టింగ్? చాక్తో కట్ చేసాలేండి, మొత్తం యాక్టింగ్ అనుకోకండి. ఇలా అన్నీ చేశాక పక్క సైడు పులిహోర కలుపుతున్నారు చూడండి. నాకైతే టెంపుల్ దగ్గర కానీ ఇలా అన్నదాన కార్యక్రమాలలో పెట్టే పులిహోర చాలా బాగుంటుంది. ఎందుకో చింతపండు పులిహోర దేవుని దగ్గర తింటే ఆ టేస్టే వేరుంటుంది. ఇలా వంటలు చేసే వాళ్ళందరూ చేశాక కాసేపు వడ్డించాము. ఫైనల్గా నా ప్లేట్ ఇది ఫ్రెండ్స్. చూసారా, తినేసి కొంతమందికి కూడా వడ్డించేసానమాట. సో ఈవినింగ్ అయింది. ఈవినింగ్ టైంలో కొన్ని ప్రసాదాలు, పులిహోర, గుగ్గీలు, ఉండ్రాళ్ళు, సేమియా పాయసం, ఇలా అన్ని రకాలు ఉన్నాయి. సో మళ్ళీ మా ఫ్రెండ్స్ బ్యాచ్ అందరం ఒకసారి ప్రసాదాలంటే అందరికీ ఇష్టం. సో కొంచెం తిందామనేసి ఒకే ప్లేట్లో పెట్టుకున్నాము అందరం. Bye friends, bye bye. Next వీడియోలో కలుద్దాం.